ఈరోజు ఉదయం ఈ టమాటా కాయలు తీసుకున్నానండి. ఇంకా బాగా ఆకుపచ్చగా గట్టిగా ఉండాలి. ఇవి కొంచెం రంగు తిరిగే అనుకోండి. ఆరు తీసుకొని ఆ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత మూకుట్లో నూనె వేసి మెంతులు కొద్దిగా ఆవాలు వేసి అవి వేగిన తర్వాత మినపప్పు వేశాను. మినపప్పు వేగుతూ ఉండగా ఎండుమిరపకాయలు వేశాను. ఒక ఏడో ఎనిమిదో వేసాను అనుకోండి. ఇవంతా బాగా వేగాక అప్పుడు ఇవి కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేస్తాము. అవన్నీ బాగా మగ్గుతుండగా రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసాను. పసుపు వేసాను. ఇదంతా బాగా మగ్గిన తర్వాత కొంచెం చింతపండు వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు దీనికి. కొంచెం వేసుకుని అదంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారాక ఉప్పు వేసి గ్రైండ్ చేశాను. నిజానికి కొత్తిమీర కూడా తెచ్చాను కానీ అది వేయలేదు. మళ్ళీ ఆ రుచి ఎందుకులే, అచ్చంగా ఇలాగే తిందామని. దోసావికాయ వేసుకుంటూ ఉంటాం కదా ఇన్స్టెంట్గా, అలాగే ఈ టమాటా కాయలతో వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అయితే బాగా కాయల్లా ఉండాలన్నమాట. ఒక మూడు నాలుగు రోజులు ఉంటుంది, ఎక్కువ ఉండదు అనుకోండి. అయినా టేస్ట్ కూడా మారిపోతుంది ఎక్కువ ఉన్నా సరే. ఎప్పుడైనా ట్రై చేయండి. రామచంద్రునిలో సామాన్య మానవులకు కనిపించిన గుణాలు ఎన్నో ఉన్నాయి. వాటిని మహర్షులు తెలుసుకున్నారు. అయితే పదహారు గుణాలతో కూడిన ఒక ప్రశ్నని వాల్మీకి మహర్షి నారద మహర్షిని వేస్తే రామాయణం పుట్టింది. అయితే వాల్మీకి మహర్షి అడిగిన పదహారు గుణాలే చెప్పలేదు నారద మహర్షి, దానికి నాలుగైదు రెట్లు ఎక్కువగా చెప్పారు. మరి ఆ విశేషాలతో కూడిన వీడియో మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. మన ఛానల్ పేరు కింద ఉంటుంది, అక్కడ క్లిక్ చేస్తే మీరు వీడియో చూడొచ్చు. అయితే ఈరోజు ఏంటంటే అన్నం వండుకోలేదు, అట్లు పోసుకున్నాను. శనగపిండి అట్లు అనమాట. అంటే మామూలుగా దోశ ఇడ్లీ వీటికంటే ఇవి నయమని నాకు అనిపిస్తుంది. ఇది మా నృహరి నాకు చెప్పిన మాట అనమాట. ఆ మధ్య చూపించాను కదా, అచ్చంగా శనగలతోటే పిండి పట్టించానని. అది నిండా రెండు గరిటెలు తీసుకున్నాను, కొంచెం వరిపిండి కలుపుకున్నాను. అదే అట్ల పిండిలా కలుపుకున్నాను. కొంచెం చిక్కబడుతుంది కొంతసేపు వదిలేస్తే. అప్పుడు మరి కొంచెం నీళ్లు పోసి కలుపుకోవాలి. ఉప్పు జీలకర్ర వేసుకోవాలి. పిల్లలకి మామూలు దోశల కంటే కూడా ఇలాంటివి చేసి పెడితే ప్రోటీన్ ఫైబర్ ఈజీగా వాళ్ళకి అందుతుంది. అయితే ఏంటంటే ఈ అట్లు ఎవరైనా వేసిస్తూ ఉంటే బాగుంటుందండి. మనమే వేసుకొని మనమే తినేలోపు చల్లారిపోతాయి. అయితే ఈరోజు లంచ్ అనమాట ఇది. ఇప్పుడే తిన్నాను. మరి మీ భోజనం అయిందా? అయితే అన్నం తినాలని లేదని ఇందాకే చెప్పాను కదా, అట్లు తినాలనుంది, దానికి పచ్చడితో తినాలనుంది, అందుకే ఇలా.